ధనిక తెలంగాణ రాష్ట్రమని మీరో నేనో చెప్పడం కాదు, ఆనాడు ప్రబుద్ధుడే చెప్పాడు ధనిక తెలంగాణ రాష్ట్రమని. ఈ ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు 7 లక్షల కోట్లు అప్పుల భారాన్ని మన నెత్తిన పెట్టి వెళ్ళిపోయాడు. ఇందాక మా ఆడబిడ్డలు చెప్పినట్లు 1వ తారీఖు కాదు కదా, గత ప్రభుత్వంలో ఉద్యోగస్తులకి 15వ తారీఖు వరకు కూడా జీతాలు ఇవ్వలేని దుర్భిక్ష పరిస్థితిలో ఉన్న ప్రభుత్వాన్ని మీ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఈనాడు 1వ తారీఖు నుంచి 3వ తారీఖు లోపే ప్రతి ఉద్యోగస్తుడికి జీతాలు ఇస్తున్న ప్రభుత్వం మీ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. రాబోయే రోజుల్లో మీరు కన్న కలలన్నీ, మీరు ఆశించిన ఆశయాలన్నీ, మీ మనసుల్లో ఉన్న కోరికలన్నీ చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం మీ గుమ్మానికి చేర్చుదని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఎలాగైతే ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకోవాలని మీరు కన్న కలలు నెరవేర్చారో భవిష్యత్తులో కూడా మీ దీవెనలు అలానే ఇందిరమ్మ రాజ్యానికి ఉండాలని, ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడు స్కూటీలు కొన్ని ఏదైతే వికలాంగులకు పెట్టింది, అదే రకంగా కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తున్నాం. అంటే అక్క ఖాళీగా ఉండదు, పక్క వాళ్ళని కూడా ఖాళీగా ఉంచదు. నిత్యము మీలో ఉంటది, మీ మంచి కోరుకుంటది. సెక్రటేరియట్కి వచ్చినా కూడా ఒట్టిగా రాదు, ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమం, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం తీసుకొని నా పేషీకో సీతక్క పేషీకో వస్తుంది. అన్న మా వాళ్ళకి ఇది కావాలనే, నువ్వేం చేస్తున్నావో నాకు తెలియదని కొట్లాడి మటుకు దాన్ని తెచ్చుకుంటుంది. వదిలిపెట్టే మనస్తత్వం కాదు. మీ అందరి అభిమానాన్ని చూరగొన్నారు కాబట్టే ఇప్పటికీ వారిని మీరు దీవిస్తున్నారు, దీవించారు. మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నానన్న.